హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈ రోజుటి కథ ఉడతమ్మ ఉపదేశం. గోదావరి నదీ తీరాన ఒకప్పుడు చిక్కని అడవులు ఉండేవి. ఆ అరణ్యాల నిండా రకరకాల జంతువులు కూడా ఉండేవి. ఆ జంతువులను చూడటానికి, అడవిలోకి చెట్లను చూడటానికి దూర ప్రాంతాల నుండి చాలామంది వస్తూ పోతూ ఉండేవారు. ఆ వచ్చిన వారు తమ వెంట రకరకాల కాయగూరలను, పళ్ళను, మిఠాయిలను తెచ్చుకునేవారు. వారు తిన్నంత తిని మిగిలిన వాటిని దూరంగా విసిరేస్తూ ఉండేవారు.
ఒకరోజు ఈ అడవి చూడటానికి ఒక కుటుంబం వచ్చింది.
వస్తూ వస్తూ రకరకాల పలహారాలు తెచ్చుకున్నారు. మధ్యాహ్నం దాకా అడవిలో తిరిగి చూడవలసినవన్నీ చూశారు. ఇక అలసిపోయి ఒక చెట్టు కిందికొచ్చి కూర్చొని వాళ్ళు తెచ్చుకున్న మూటలను, పొట్లాలను విప్పుకొని కడుపు నిండా తిన్నారు. అందరూ తిన్నాక మిగిలినవి ఆ చెట్టు కిందనే పారబోశారు. కాసేపు ఆ చెట్టు కిందనే విశ్రాంతి తీసుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఇదంతా ఆ చెట్టు తొర్రలో ఉన్న ఉడత పిల్లాడు చూస్తూనే ఉన్నాడు. ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక ఆ ఉడతబ్బాయి దిగి కిందికొచ్చాడు. చెల్లా చెదురుగా చెట్టు కింద పడి ఉన్న మిఠాయి ముక్కల్ని ముందు కొంచెం కొంచెంగా రుచి చూశాడు. అవి చాలా తీయగాను రుచిగాను అనిపించాయి ఆ ఉడత పిల్లాడికి. తను కావలసినన్ని తిని మిగిలినవి తన అమ్మ కోసము అట్లే పెట్టాడు. సాయంకాలం అయ్యేసరికి ఆపసోపాలు పడుతూ ఆ అమ్మ ఉడత వచ్చింది. రాగానే ఒక ఆకులో కాసిన్ని ఆ మిఠాయి తునకలను తెచ్చి వాళ్ళమ్మకిచ్చాడు ఆ ఉడతబ్బాయి. కొడుకు వైపు ఆశ్చర్యంగా చూసింది ఆ ఉడతమ్మ. జరిగిన సంగతంతా తల్లికి చెప్పాడు ఉడతబ్బాయి. చెప్పి చెప్పి చివరకు ఇలా అన్నాడు. అమ్మా, నువ్వు ఇంతకాలము ఈ అడవిలో దొరికే పిందెల్ని కాయల్ని మాత్రమే నాకు పెడుతున్నావు. నేను తింటున్నాను. ఈ ప్రపంచంలో మనం తినగలిగినవి ఇవేనేమో, ఇలాంటి వాటినే మనం తినాలేమో అనుకున్నాను. నువ్వైనా నాకెప్పుడూ ఈ మిఠాయిల సంగతి
చెప్పలేదే అమ్మా అంటాడు.
ఆ ఉడతమ్మ కొడుకుని దగ్గరికి తీసుకుని, ఇలాంటివి నాకు తెలుసు, కావాలనే వీటి గురించి నీకు చెప్పలేదు. సుఖాలకు అలవాటు పడటం తేలిక, ఆ అలవాటు నుండి బయటపడటం కష్టం. ముందుగా కష్టాలంటే ఏమిటో తెలుసుకోవాలి, వాటిని అనుభవించాలి. ఆ తర్వాత సుఖాలు రావాలి. కొంతకాలం సుఖపడిన తర్వాత దురదృష్టవశాత్తు కష్టాలు వచ్చాయనుకో, అప్పుడు ఆ కష్టాలను అనుభవించటానికి పెద్దగా ఇబ్బందులు పడనవసరం ఉండదు. అందుకే నీకు ఈ మిఠాయిల గురించి, అవి తినడంలో ఉండే సుఖాల గురించి నీకు చెప్పలేదు నాయనా, అంతేగాని నీ మీద కోపంతో కాదు అన్నది ఉడతమ్మ. ఈ మిఠాయిలు అవి దొరకటం చాలా కష్టమా అమ్మా అని అడిగాడు ఉడతబ్బాయి.
ఆలోచిస్తూ ఒక రకంగా కష్టమే అని చెప్పింది. ఒక రకంగా కష్టం కాదు. అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ఈ గొడవన్నీ నీకెందుకురా నాన్నా అన్నది ఉడతమ్మ. ఎప్పుడో ఒకప్పుడు తెలుసుకోవలసినవి ఇప్పుడే తెలుసుకోవడంలో తప్పేముందమ్మా అని అన్నాడు. మళ్ళీ నేను ఒక విషయం నీకు స్పష్టంగా చెబుతున్నాను వినమ్మా. నేను ఇక ముందు నుంచి ఈ పచ్చి కూరగాయలు, పిచ్చికాయలు తినను. నాకు ఖరీదైన భోజనమే కావాలి. అవి నువ్వు ఎలా తెస్తావో కూడా నాకు అవసరం లేదు. అవి నీవు తెచ్చి పెడుతున్నంతకాలము నీతో ఉంటాను. ఎప్పుడైతే నువ్వు మానేస్తావో ఆ రోజు నేను నీకు చెప్పా పెట్టకుండా ఎటో వెళ్ళిపోతాను. అప్పుడు నా కోసం నువ్వు ఏడ్చి మొత్తుకున్నా లాభం లేదు. తర్వాత నీ ఇష్టం అన్నాడు ఆ ఉడతబ్బాయి. ఉడతమ్మకు గుండెలు గుభేలుమన్నాయి. నిన్న సాయంకాలం దాకా కుర్రాడు బాగానే ఉన్నాడు. ఈరోజు ఉదయం తాము బయటికి వెళ్ళినప్పటి నుంచి కూడా బాగానే ఉన్నాడు. ఇక తిండి మూటగట్టుకొని ఇంటికి వచ్చేసరికి కుర్రాడు ఇలా తయారయ్యాడేమిటి అని ఆలోచిస్తూ ఉడతమ్మ కొడుకును కౌగిలించుకుంటుంది. బంగారు కన్నయ్య లాంటి తన కొడుకు ఇలా బండరాయి అయిపోవటానికి కారణమేమిటో ఉడతమ్మ సరిగ్గానే ఆలోచించింది. బుజ్జికన్నా, నువ్వెప్పుడూ ఏదీ నన్ను అడగలేదు. ఇంతకాలానికి నువ్వు నన్ను అడిగిందల్లా మిఠాయిలు మాత్రమే. అలా నువ్వు అడగడం కూడా సహజమే పిచ్చితండ్రి. చిన్నతనంలో అవి ఇవి తినాలని అందరికీ అనిపిస్తుంది. నా చిన్నప్పుడు నేను మా అమ్మా నాన్నను ఏవేవో కావాలని అడిగేదాన్ని. కాకపోతే ఒక చిన్న సంగతి మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో అన్నది ఉడతమ్మ. ఏమిటది అన్నాడు ఉడతబ్బాయి. రేపు నాకు చిన్నతనం రావచ్చు. నాకు కూడా అవి ఇవి తినాలని అనిపించవచ్చు. అప్పుడు నేను నిన్ను అడుగుతాను. అలా అడిగినప్పుడు నువ్వు ముఖం చిట్లించుకోకుండా విసుక్కోకుండా తెచ్చిపెడితే నాకు అంతే చాలు అన్నది ఉడతమ్మ. ఉడతబ్బాయి ఆశ్చర్యపడి అమ్మవైపు చూశాడు. అదేమిటి, మళ్ళీ నీకు చిన్నతనం రావడమేమిటి అన్నాడు ముఖం చిట్లిస్తూ. ఎల్లకాలం నేను ఇలాగే ఉండను కదా. ఎప్పటికో అప్పటికి ముసలితనం ముంచుకొస్తుంది. అప్పుడు నేను నీ మల్లే ఎక్కడికి కదలలేను. ఏమీ సొంతంగా తెచ్చుకోలేను. ఆ రెండో చిన్నతనంలో నాకు అవి ఇవి తినాలనిపించినప్పుడు నువ్వు ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని విసుక్కోకుండా తెచ్చిపెట్టు. నాకింకేమీ అవసరం లేదు అన్నది ఆ ఉడతమ్మ. అమ్మా, నువ్వు నన్ను చూసుకున్నంత బాగా నేను నిన్ను చూసుకోనని నమ్ముతున్నావా అమ్మా? ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు అంటాడు ఉడతబ్బాయి. మొన్న మొన్నటి వరకు బాగానే ఉంది. కానీ ఈ మధ్యనే మనుషులను చూసి చెడిపోతున్నారు. అందుకే ఇంతగా చెప్పవలసి వస్తుంది అన్నది కొడుకు వైపు జాలిగా చూస్తూ. ఉడతబ్బాయి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, నా కోసం నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు. నాకు నువ్వు తప్ప ఇంకేమీ అవసరం లేదమ్మా అంటూ ఆ ఉడతబ్బాయి, నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను అని అంటాడు.
విన్నారు కదా ఉడతమ్మ కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.